Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు కరివేపాకు మేలైన దిగుబడి సూచనలు తెలుసుకోవడానికి నేను మీ ముందుకు వచ్చాను. నా పేరు డా. పి. గంగాధర రావు, శాస్త్రవేత్త, లాంఫామ్. కరివేపాకు అనేక రకాలైన ఉపయోగాలు ఉన్నాయి. ముందుగా antidiabetic, anti malarial, anti fungal, anti tumour, anti ulcer and anti oxidant, ఇలా విభిన్న ఉపయోగాలున్న కరివేపాకు చాలా వాణిజ్యపరంగా ముఖ్యమైనది. కర్రీ లీఫ్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే ప్రోటీన్ 6 గ్రాములు, కాల్షియం 830 మిల్లీగ్రాములు ఉంది. ఇది న్యూట్రిషన్ పరంగా కూడా చాలా విలువైన మొక్క. ఇందులో ప్రతి భాగం కూడా వాణిజ్యపరంగా చాలా విలువైనది. ఆకులు, విత్తనాలు మరియు బెరడు కూడా అనేక వైద్య ఉపయోగాలు ఉన్నాయి. ఇందులో కాండం బెరడు నుంచి కడుపు నొప్పి, జీర్ణాశయం సంబంధించిన వ్యాధులు, పైల్స్ సంబంధించిన మందును తయారు చేస్తారు. ఇందులో ఆకులో సిరింజిన్ అనే కెమికల్ ఉండడం వల్ల సోపు అలాగే బాడీ స్ప్రేకి ఫిక్సైటివ్గా పనిచేసి ఇండస్ట్రియల్ పరంగా చాలా ఇంపార్టెంట్ అయినది. అలాగే విత్తనంలో ముర్రయ్య అనే ఆయిల్ ఒకటి ఉంటుంది, అది కూడా వాణిజ్యపరంగా చాలా విలువైనది. మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూసుకున్నట్లయితే ఈ ఆకు మరియు విత్తనం నుంచి తీసిన ఆయిల్ చాలా రకాలైన ఉత్పత్తులు తయారు చేయబడుతున్నవి. ఇది తేలికపాటి నేలల్లో పెరుగుతున్నది. అది కాకుండా వాణిజ్యపరమైన ముఖ్యమైన పంట. అంతేకాకుండా తేలికపాటి శ్రమ ఉండి నమ్మకమైన దిగుబడులు అండ్ ఆదాయం పొందదగిన పంట. ముందుగా వాతావరణం, నేలలు చూసుకున్నట్లయితే ఇది 37 డిగ్రీల సెల్సియస్ వరకు తట్టుకుంటుంది. కనిష్టంగా 16 డిగ్రీల సెల్సియస్ వరకు తట్టుకుంటుంది. 16 డిగ్రీల సెల్సియస్ కంటే తగ్గితే అందులో వింటర్లో దిగుబడి చాలా తక్కువగా వస్తుంది. అందుకనే ఇది ట్రాపికల్, సబ్ ట్రాపికల్ ప్రాంతానికి అనుకూలమైన పంట. అందులో ఆంధ్రప్రదేశ్కి చాలా అనుకూలమైన పంట. నేల విషయానికి వస్తే తేలికపాటి గర్భ నేలలు, నీరు నిల్వలేని నేలలు చాలా అనుకూలంగా ఉంటాయి. కరివేపాకుకి నీరు లేకపోయినా కానీ బాగుంటుంది, కానీ నీరు ఎక్కువైతే దాని నాణ్యత చాలా తక్కువ అవుతుంది. ప్రధానంగా ఎర్ర నేలలు మరియు ఒండ్రు నేలలు చాలా అనుకూలంగా ఉంటున్నాయి. pH 7 to 8 వరకు ఉన్న కరివేపాకు తట్టుకొని నిలబడి మేలైన నాణ్యమైన ఉత్పత్తి ఇస్తుంది. ప్రధానంగా ఇందులో రకాలు ఎంపిక చేసుకోవడంలో రైతు సక్సెస్ అనేది డిసైడ్ అయి ఉంటుంది. ఇందులో ప్రధానంగా 3 రకాలు ఉంటాయి. ధార్వాడ్ 1 సువాసిని అని, ధార్వాడ్ 2 అని, ఇంకోటి సంపాకిని అని 3 ఉంటాయి. ధార్వాడ్ 1 సువాసిని ముదురు ఆకురంగు గల మొక్క. ఇందులో ఆయిల్ ఎక్కువగా ఉంటుంది, దిగుబడి కొంచెం తక్కువగా వస్తుంది. మెట్ట ప్రాంతానికి చాలా అనుకూలమైనది, కానీ ఇది శీతాకాలంలో దిగుబడి చాలా తక్కువగా వస్తుంది. ఇది రైతు మిత్రులకి, ముఖ్యంగా ఆయిల్ తీసుకునే వారికి, ఇండస్ట్రియల్ ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్గా ఉన్న రైతులకి ఇది చాలా ఉపయోగం. ఎందుకంటే దీనిలో ఆయిల్ తీసే ప్రాసెస్లో 60 డిగ్రీలు మించి కూడా ఇది తట్టుకొని మంచి క్వాలిటీ ఆయిల్ని ఇస్తుంది. రెండో రకమైన ధార్వాడ్ 2, ఇది యుఏఎస్ ధార్వాడ్ నుంచి రిలీజ్ చేశారు. లేత ఆకుపచ్చ రంగులో ఉంటుంది. ఆయిల్ ధార్వాడ్ 1 కన్నా తక్కువగా ఉన్నప్పటికీ ఎక్కువ దిగుబడి ఇచ్చి రైతుల మన్ననను పొందింది. మూడో రకం శంకాపు, ఇది తమిళనాడు కోయంబత్తూరు ప్రాంతానికి చెందింది. కాడలు ముదురు ఎరుపు రంగులో ఉంటాయి. ఈ మూడిట్లో కూడా ధార్వాడ్ 1 సువాసిని అని, ధార్వాడ్ 2 శంకాపు, ఈ మూడిట్లో కూడా ధార్వాడ్ 2 అనేది మేలైన రకం, ఎక్కువ దిగుబడిని ఇస్తుంది. ఇక ఈ మధ్యకాలంలో భువనేశ్వర్ అనే ఒరిస్సా ప్రాంతానికి చెందిన కరివేపాకు రకం మన ఆంధ్రప్రదేశ్కు రావడం జరిగింది. ఇది కూడా ఎక్కువ దిగుబడిని ఇస్తుంది. ఇది కేవలం నీటిపారుదల కలిగిన ప్రదేశానికి మాత్రమే అనుకూలం. ఇవే కాకుండా దేశీయ వాలి రకాలు కూడా ముదురు ఆకుపచ్చ, లేత ఆకుపచ్చ రకాలు కూడా ఉన్నవి. ముందుగా నారు తయారు చేసుకోవడం. ఇందులో కరివేపాకు సెల్ఫ్ పాలినేటెడ్ క్రాప్. మీరు ఏ విత్తనం సేకరించినా కానీ ముందుగా అది అధిక ఉత్పత్తి కలిగినది, ఎక్కువ క్వాలిటీ కలిగినది మాత్రమే ఎంచుకోవాలి. ఈ కరివేపాకు సెల్ఫ్ పాలినేటెడ్ కావడం వల్ల మీరు తీసుకున్న క్వాలిటీ ఏదైతే ఉందో ఆ క్వాలిటీ ఆ రకానికి వస్తుంది. ఇది ప్రధానంగా విత్తనం ద్వారా నారు సాగు చేసేది. విత్తనం ద్వారా కాకుండా పిలకల ద్వారా కూడా సాగు చేయవచ్చు. ధార్వాడ్ 1 సువాసిని అనే రకం కేవలం పిలకల ద్వారా మాత్రమే సాగు చేస్తారు. మిగిలిన రకాలన్నీ కూడా విత్తనం ద్వారా సాగు చేసేవి. ఈ విత్తనం కూడా ప్రధానంగా బాగా పండిన కాయలు మాత్రమే ఎంచుకోవాలి. ఎందుకంటే ఇవి బాగా పండిన కాయలు ఎక్కువ మొలక శాతం వచ్చి ఉంటవి. పచ్చికాయల్లో మొలక శాతం తక్కువగా ఉంటుంది. కరివేపాకు పాలిఎంబ్రియాని కలిగి ఉంటుంది. అంటే ఒకే కాయ నుండి 3 నుంచి 4 మొక్కలు వస్తాయి. మీరు నారు పోసే సమయంలో పండు రకాలను విత్తనాలను సపరేట్ చేసుకున్న తర్వాత అందులోని ఎంబ్రియోస్ కూడా విడివిడిగా నాటుకున్నట్లయితే మీకు 3-4 మొక్కలు వచ్చి మీ విత్తన ఖర్చును తగ్గించుకోవచ్చు. ఇందులో నారు పోసుకునే విధానంలో సాంప్రదాయంగా నారుమడులు చేసుకొని వాటిలో డైరెక్ట్ సోయింగ్ చేసుకొని 3-4 వారాల తర్వాత ప్రధాన పొలంకి మార్చుకుంటారు. అంతేకాకుండా ఈ మధ్య ఆధునిక పద్ధతిలో పాలీ బ్యాగ్లో పెంచుతున్నారు. ఈ పాలీ బ్యాగ్లో కూడా 1:1:1, అందులో మట్టి, బాగా చివికిన పశువుల ఎరువు అండ్ ఇసుక, ఈ మూడు కూడా సమాన భాగాలుగా కలిపి పాలీ బ్యాగులు తయారు చేసుకోవాలి. ఈ పాలీ బ్యాగులో విత్తనాలు వేసుకున్న తర్వాత 3 నుంచి 4 వారాలకి జర్మినేషన్ వస్తుంది. ఈ విత్తనం చూసుకున్నట్టయితే కాయలు 250 కిలోలు మనం ఒక ఎకరానికి సరిపోతాయి. అయితే విత్తనానికి వచ్చి 100 నుంచి 120 కిలోలు కూడా అవసరపడుతుంది. ఈ విత్తనం కూడా ఈ కాయల నుండి సపరేట్ చేసిన వెంటనే నాటుకోవాలి. ఎందుకంటే ఇది కార్సినోజెనిక్ రికాలిస్టెంట్ సీడ్. అంటేనే పండు నుంచి సపరేట్ చేసిన విత్తనాన్ని వెంటనే నాటుకోవడం వల్ల ఎక్కువ మొలక శాతం వస్తుంది. ప్రధానంగా జూన్ నుండి ఆగస్టు వరకు నాటుకోవడానికి అత్యంత అనుకూలమైన సమయం. జూన్ నుండి ఆగస్టు వరకు నాటుకున్నట్లయితే ప్రధానంగా జనవరిలో మొదటి కోతకు వస్తుంది. జనవరి, ఫిబ్రవరి నెలలు అత్యంత డిమాండ్ కలిగిన నెలలు, ఎక్కువ ఆదాయం కూడా వస్తుంది. నారుమడులు తయారు చేసుకునే విధానానికి వస్తే 1 మీటరు వెడల్పు కలిగిన నారుమడులు మీకు అనుకూలమైన లెంత్ 15 సెంటీమీటర్ల ఎత్తున్న నర్సరీ బెడ్స్ను తయారు చేసుకోవాలి. తర్వాత విత్తనంని 1 సెంటీమీటర్ ఎడంతోటి నాటుకోవాలి. 3 వారాలని 4 వారాలకి మొలక వచ్చి వాటికి ప్రధాన పంటలో నాటుకోవడానికి తయారై ఉంటాయి. ఇలా నర్సరీ బడ్స్ తయారు చేసుకున్న తర్వాత వాటిపైన వరిగడ్డితో కానీ గోనె సంచులతో కానీ కప్పి ఉంచి ప్రతిరోజు ఉదయం సాయంత్రం పూట నీరు చల్లుకున్నట్లయితే మొలక శాతం అధికంగా వస్తుంది. నేరుగా విత్తేవారు 200 కేజీల కాయలు లేకుంటే 110 కేజీల విత్తనం అవసరమవుతుంది. దీనికోసం ప్రధాన పొలంలో 4-5 సార్లు గుంటక చేసుకొని ప్రధాన పొలం అంతా కూడా చదును చేసుకొని విత్తనాలు డైరెక్ట్గా సోయింగ్ చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నట్లయితే విత్తనం 120 కేజీలకి బదులుగా 200 కేజీలకి ఆపైన విత్తనం అవసరం అవుతుంది. ఇందులో కూడా మొలక శాతం చాలా తక్కువగా ఉంటుంది. అందుకనే డైరెక్ట్ సోయింగ్ కన్నా నర్సరీ బెడ్స్లో చేసుకొని ఆర్ పాలీబ్యాగ్లో చేసుకొని ప్రధాన పంటలోకి మార్చుకోవడం అనేది ఉపయోగంగా ఉంటుంది. ఇంతేకాకుండా తల్లి మొక్క మొదల దగ్గర నుంచి పిలకలు సపరేట్ చేసుకొని వాటిని కూడా డైరెక్ట్గా ప్రధాన పొలంలో నాటుకోవచ్చు. అయితే ఇది వర్షాకాలంలో మాత్రమే అనుకూలమైనది. ఇది ధార్వాడ్ 1 సువాసిని ఈ ఒక్క రకం మాత్రమే పిలకల ద్వారా వ్యాప్తి చేసే విధానాన్ని వాడుతున్నారు. ఈ విధంగా నాణ్యమైన యాజమాన్య పద్ధతులు కరివేపాకులో పాటించడం వల్ల రైతు మిత్రులు అధికమైన నాణ్యమైన దిగుబడిని ప్రతి సంవత్సరం నమ్మకంగా పొందవచ్చు. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన Paadi Pantalu Channel వారికి, వారి బృందానికి నా ధన్యవాదములు.